ఓం వేదగురుకులం గండిపేట నది చెరువు తీరం ఆచార్య తేజస్ మాట్లాడుతున్నాను. మన ఈ చర్చించే దాంట్లో వేద విధానము, సనాతనము, దీని గురించి మనం ఎంతో చర్చించినాము. పిల్లలకు వేద విద్యలు చెప్పాలి, కానీ ఎవరైతే పెద్దవాళ్ళు వాళ్లకు గురుకులంలో చదివే అవకాశం దొరకని వాళ్ళు, వారి గురించి మా గురూజీ గారు కాలమైనారు. కానీ కవిశాసన ఆచార్య రఘుమన్న గారు తెలుగులో కొన్ని పుస్తకాలు రాసినారు, 12 పుస్తకాలు రాసినారు. ఆ 12 పుస్తకాల్లో ఒక జీవన విధానము, ఒక్కొక్క విషయానికి ఏ విధంగా అవగాహన చేయాలి, ఒక్కొక్క దానికి ఏ విధంగా విశ్లేషించాలి, ఏ విధంగా గ్రహించాలి, దాని గురించి కొన్ని పుస్తకాలు బాగా రాశారు. ఆ పుస్తకాలు మా వేద గురుకులంలో ఉపలబ్ధమవుతాయి. మీరు ఎవరైనా ఈ పుస్తకాలు చదవచ్చు, ఎవరికైనా ప్రాప్తి దొరుకుండొచ్చు.
ఇంకా వీడియోలో డిస్క్రిప్షన్లో నా ఫోన్ నంబర్లో అయినా ఉంటుంది. అయితే ఆ ఫోన్ నంబర్ ద్వారా మీరు పుస్తకాన్ని ఇతరులకు తెప్పించగలరు, చదవగలరు. అయితే చాలామంది అడుగుతారు ఈ వర్జన్ అని, కానీ ఈ వర్జన్ మేము ఈ పుస్తకాలకు కావలిగించుకునే పెట్టలేదు. ఎందుకంటే ఈ వర్జన్ పెట్టడం చాలా సరళం, కానీ జనాలు కొంచెం ఇష్టపడి కొంత శ్రమ చేసి ఈ పుస్తకాలు పొంది జ్ఞానం పొందాలని నేను కోరుతున్నాను. అందుకని ఈ పుస్తకాల యొక్క నేను ఒక చిన్నగా ఈ 12 పుస్తకాలది పరిచయం మీకు ఇస్తాను. ఇందులో మొదటి పుస్తకము అకాల జ్ఞాన తత్వాలు. అయితే ఈ అకాల జ్ఞాన తత్వాలంటే ఒక చిన్న కవిత్వం, ఒక సరళమైన, అంటే ఎవరికైతే చదువు రాదో, కేవలము అక్షరాలు గుర్తుపట్టుకొని పట్టడం వస్తుందో అటువంటి వ్యక్తి అయినా ఇందులో ఉన్న చిన్న ఈ కవిత్వాలు, ఈ కవిత్వములు చదువుకుంటే, ఈ కవిత్వాలు వింటుంటే చాలా వారికి మంచిగా అనిపిస్తుంది, ఆహ్లాదకరమైన ఈ కవిత్వాలు, చిన్న చిన్న కవిత్వాలు. అయితే సరళంగా ఒక జానపదం అనే తెలుగులో విధం ఉంటుంది, అందులో ఈ చిన్న చిన్న కవిత్వాలు సరళమైనగా ఉన్నాయి. ఇంకా ఇది మన తెలుగు ప్రాంతానికి, తెలంగాణ గౌరవమైన విషయం ఏంటంటే మన గురూజీ గారు కవిశాసన రఘుమన్న గారు జానపదంలో అప్పట్లో పిహెచ్డి చేసిన వాళ్ళు 1970లో. ఆ సమయంలో ఎవరు జానపదంలో పిహెచ్డి చేయలేరు, కానీ వారు చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో చాలామంది పిల్లలకు జానపద శైలిలో పిహెచ్డి చేయించారు. ఇది ఒక తెలంగాణ హర్షకరమైన విషయం. ఈ అన్ని గ్రంథాలు వేదోక్త మార్గానుసారము వారు ధ్యానంలో కూర్చొని రాసేది. ఎటు ఏదో పుస్తకమో చూడకం రాసకం కాదు, ఇదొక వారి చింతన యొక్క, వారి తత్వం యొక్క విశిష్టమైన గ్రంథాలు. అయితే మొదటి గ్రంథం ఇది అకాల జ్ఞాన తత్వాలు. ఇలా చిన్న చిన్న పదవాలు, చాలా చిన్న చిన్న ఇట్లా చిన్న చిన్న కవిత్వాల మాధ్యమంగా ఒక సామాన్య వ్యక్తి అయినా ఒక మంచి జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఇది మొదటి పుస్తకం. రెండవ పుస్తకము రామబాణం. పేరు వలే కవిత్వంలో అయినా రామబాణం లాంటిది ఉంటుంది. అయితే చాలా మంచి పుస్తకము. ఇందులో పూర్తి కవిత్వమైనది. ఈ కవిత్వము ఎప్పుడైతే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఆ సమయంలో రాసిన కవిత్వాలు ఇవి. అయితే ఇందులో ఒక చిన్న పదం మీకు చాలా మంచిగా అనిపిస్తుంది. బాటకు తిరిగే కుక్కలు వేటకు పనికొస్తాయా, పెంటగల మొరిగే కుక్కలు ఇంటికి పనికొస్తాయా. ఇటువంటి చిన్న చిన్న పదాల్లోనే ఒక వన్ లైనర్స్, ఇంగ్లీష్లో ఒక పదం మనం చెప్తాము, అందులోనే ఒక ఉన్నతమైన విషయాలను ఇలా తీసుకున్నారు. ఇతిహాసం ఏంటిది, ఇంకా ఒక యువత అంటే ఒక యూత్, ఒక యువతరం ఎట్లుండాలి, అట్లా ఒక్కొక్క చిన్న చిన్న లైన్లోనే ఎంతో ఇందులో మంచి మంచి విషయాలు ఉన్నాయి. మీరు చదివితే చాలా ఆహ్లాదకరం, సరళమైన తెలుగు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోగలుగుతారు. ఇది రామబాణం చాలా ప్రసిద్ధమైన పుస్తకము. ఎవరైతే తెలుగు సాహిత్యంలో ఉన్నారో వాళ్ళకు ఈ రామబాణం అనే పుస్తకం బాగా తెలుసు, పాత వాళ్ళకు. ఇప్పుడు మూడవ పుస్తకం కవిశాసనం. వారికి ఈ పుస్తకం మీదనే కవిశాసన అని ఉపాధి ఆ సమయంలో విద్యామంత్రి ఉండే వాళ్ళు ఇచ్చినారనమాట. అయితే కవిశాసనంలో అయినా ఒక వేదోక్త పరంగా అంటే ఒక శాస్త్రీయ పరంగా పాత తెలుగు ఏదైతే సంస్కృత నిష్టంగా ఉండేనో దాని ప్రకారంగా ఒక మంచి మంచి కవితల మాధ్యమంగా ఒక్కొక్క తత్వానికి ఎక్స్ప్లెయిన్ చేసే కవితలు విశేషంగా ఉన్నాయన్నమాట. అయితే మంచి మంచి కవితలు సరళంగా ప్రతి ఒక్కరు అర్థం చేయగలుగుతారు, అది మీరు చూడగలుగుతారు. ఇందులో ఒక కవిత మీరు చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అథ శ్రీ కవన దివ్య పథ శ్రీ మనోరథ శ్రీ కథామథన సుశ్రీతి కవిత. ఇటువంటి కవితలు మీరు చదివితే రోమహర్షం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో నాలుగవ పుస్తకము ఇది. ఇప్పటిదాకా మూడు పుస్తకాలు మనం చూసింది పద్యరూపంగా ఉండే, ఇప్పుడు ఇవి వివేచనాత్మకమైనవి, విషయానికి వ్యాఖ్య చేసేది, ఒక మంచి విశ్లేషణ చేసేది, ఎనాలిసిస్ చేసిన పుస్తకాలు ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇందులో ఏంటంటే ప్రామాణిక భాషా వివేచనం. ఈ భాషా వివేచనంలో ఏంటంటే ఎన్నైతే విశ్వం ప్రపంచంలో భాషలు ఉన్నాయో ఆ భాషల గురించి కొంత విశ్లేషణ చేసినారు తెలుగులో. ఇటువంటి పని భాషల మీద తెలుగులో ఇదివరకు ఎవరు చేయలేదు. సంస్కృతంలో ఏమి విశేషత ఉన్నది, మన భారతీయ భాషల్లో ఏం విశేషత ఉన్నది, ఆంగ్లంలో ఏమున్నది, ఇవన్నీ విషయాలు చాలా సరళంగా సహజంగా ఇందులో చూపించినారు. ఎట్లయితే ఇంగ్లీష్లో కొన్ని పదాలు ఉన్నాయి, మానవ అంటే మ్యాన్, త్రీ అంటాం ఇంగ్లీషులో అయినా త్రీ అంటాం. త్రీ అంటే త్రిభువనుడు, త్రిశూలం, త్రిపురుషుడు అని అంటామా? అంటే మన సంస్కృత పదమే కదా. అంటే సంస్కృతం యొక్క పదాలు ఆంగ్లం నుంచి తీసేస్తే ఆ భాష బతకదు, మిగలదు. ఒక పలకరించడం రాని వాళ్ళు ఆ మన సంస్కృత భాషకు లాటిన్ ద్వారా ఇంగ్లీష్లో పోయినందుకు దానికి మనం గొప్ప అనుకుంటున్నాం, కానీ సంస్కృతం యొక్క పదాలు తీసేస్తే భాషలో ఏం మిగలదు అని ఇందులో బాగా నిరూపించారు.
ఇంకా ఈ పుస్తకము స్త్రీయే బ్రహ్మ, స్త్రీలో బ్రహ్మతత్వం ఏ విధంగా ఉంటుంది అది ఇందులో చాలా గొప్పగా వర్ణితం చేసినారు. ఈ విధంగా ఒక స్త్రీ యొక్క స్థానానికి ఇప్పుడు కొత్త కొత్త పేర్లు తీసుకొని స్త్రీలకు కుమార్గంలో తీసుకుపోయి దానికి వాటి అభివృద్ధి అంటున్నారు. సుమార్గంలో ఉండే అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో ఇది మొత్తం వేదపరంగా, మనుస్మృతి పరంగా. మనుస్మృతి పేర ఎన్నో తప్పు విషయాలు జనాలలో నడిపిస్తుంటారు. కానీ ఈ రెఫరెన్సెస్ మీరు చదవండి, వాస్తవమైన అర్థానికి మీ ముందల ఒక స్త్రీల యొక్క ఉన్నత స్థానానికి ఈ పుస్తకం చూపిస్తున్నది. ఇదే సందర్భంగా ప్రామాణిక ఆధునిక సాహిత్య వివేచనం ఈ పుస్తకము ఆధునిక సాహిత్యంలో ఎటువంటి విషయానికి లేపినారు. ఆధునిక సాహిత్యము పూర్తిగా ఒక రసయుక్తంగా, ఒక అలంకారయుక్తంగా ఉన్నది తప్ప అందులో ఏం సమాజానికి ఇవ్వాలి, సమాజం ఏ విధంగా బాగుపడాలి, సమాజానికి ఒక సందేశం ఇచ్చే సాహిత్యము ఇప్పటి ప్రస్తుతమైన ఆధునిక సాహిత్యంలో లేదని వారికి బాధతో ఈ పుస్తకం రాసి అందులో ఉన్న త్రుటులు, సంస్కృత సాహిత్యం ఉన్నా, తెలుగు సాహిత్యం ఉన్నా, దేశవ్యాప్తంగా ఏ సాహిత్యం ఉన్నా, మన భారతీయ భాషల్లో ఇంగ్లీష్ సాహిత్యం ఉన్నా, ఇవన్నీ ఆధునిక సాహిత్యాలు మనకు జ్ఞానం ఇవ్వవు. కేవలం ఒక భాషకు ఒక సౌందర్యం చూపిస్తాయి తప్ప దాంట్లో జ్ఞానము రాదని ఈ విషయానికి ఇందులో బాగా ఉన్నతంగా రాసింది. చదివిన వాళ్ళు ఇప్పుడైనా పుస్తకాన్ని మర్చిపోలేరు. ఈ పుస్తకాలు ఇప్పుడైనా యూనివర్సిటీ ఉస్మానియాలో పిల్లలు చాలామంది దీని మీద PhD రాసినారు. ఇది ప్రామాణిక మహాభారత వివేచనమైన పుస్తకం ఇది. అయితే ఈ పుస్తకంలో ఇది ఎందుకు రాయవలసి వచ్చిందంటే, మహాభారతం లాంటి గ్రంథంలో మధ్యకాలంలో ఎన్నో తెలియని వాళ్ళు తెలుసో లేకపోతే ఏదో ఒత్తిడనో లేక ఏదో ఒక ఇబ్బంది వలనో భయం వలనో ఎన్నో పనికిరాని కల్తీవేతలు వేసినారు. వేసినాక దానికి ఏంటంటే ప్రమాణ రూపంగా తీసుకుంటే కల్తీవేతలకు ఎంతో తప్పు మార్గంలో జనాలు వెళ్తున్నారు. ఇంకా మహాభారతంలో ఏం గ్రహించాలి ఏం గ్రహించద్దు అనే విషయానికి ఇందులో చాలా విస్తృతంగా ఇంకా శాస్త్రయుక్తంగా దీనికి మంచి రాసినారు. ఇది చాలా విశేషమైన గ్రంథం, ఇది అందరు చదవాల్సింది. ఇప్పుడు ఇదే సందర్భంలో ఇది స్త్రీ ధర్మాసనం. ఈ స్త్రీ ధర్మాసనం అనే పుస్తకము ఎంత విశేషం అంటే, ఒక స్త్రీ యొక్క ధర్మం ఏంటిది, వాటి స్థానం, ఆసనం అంటే స్థానం, వారి స్థలం ఏంటిది, దాని గురించి ఇంత గొప్పగా రాస్తే తెలుగు భాషలో వేద పరంగా ఈ పుస్తకానికి IIT కాన్పూర్లో స్థలం వచ్చింది.
అంటే తెలుగులో ఈ విధంగా రాసిన ప్రథమ పుస్తకం ఇది అని వాళ్ళు దీనికి బాగా సమ్మానంగా స్వీకరించి వాళ్ళ కరికులంలో ఇది పెట్టారు. ఇప్పుడు అదే ప్రామాణిక పురాణ వివేచనం ఇంకో పుస్తకం. ప్రామాణిక పురాణ వివేచనం పురాణాలలో అయినా కొన్ని కథల్లాగా యాడ్ చేసుకొని టీవీలో నడిచే ఒక సీరియల్ లాగా పెట్టుకొని దానికి ప్రమాణం అనుకొని దాని పేర ఎన్నో తప్పు పనులు సమాజంలో వచ్చినాయి, ఎన్నో ఆడంబరాలు వచ్చినాయి, తప్పుటి విషయాలు వచ్చినాయి. దీనివల్ల జనాలు ధ్యానానికంటే దూరం ఉండి కేవలం ఒక ప్రతీకంలో ఏదైతే చూపుడులో బయటి చూపుడులో ఇరుకుంటున్నారో దాని గురించి ఇందులో చాలా సరళంగా విశిష్టంగా ఇందులో వ్యాఖ్యించినారు. ఇవన్నీ పుస్తకాలు గురూజీ గారు ఎప్పుడైనా పొద్దున్న సమయంలో బ్రహ్మముహూర్తంలో ధ్యానంలో కూర్చొని రాశారు. ఇవి కేవలం ఒక కవి రాసిన కవిత్వం కాదు, ఇది సమాధిలో కూర్చున్నాక ఒక విశిష్టమైన వ్యక్తి, ఒక రిషికల్ప వ్యక్తి కూర్చొని రాసిన ఈ పుస్తకాలు ఇవన్నమాట. ఇందులో మళ్ళీ ఏం చెప్పినారు? ఇవన్నీ పుస్తకాలు రాసినాక అన్ని సమస్యలకు సమాధానం ఏంటిది? వేదమే సంపూర్ణ సమాధానం. ఇదేంటిది? వేదమే ప్రతి సమస్యలకు, ప్రతి ఆడంబరానికి, ప్రతి కష్టానికి సమాధానం వేదం. అయితే వేదం ఏ విధంగా సంపూర్ణ సమాధానం, ఎట్లా విజ్ఞానము? విజ్ఞానము అంటే ఇప్పుడు ఈ మధ్య ప్రతి ఒక్కటి మనం సైన్స్తో పోల్చి చూస్తున్నాం కదా. అయితే ఆ సైన్స్ ఏ విధంగా ఉన్నది, సైన్స్ అంటే ఏంటిది, దాని డెఫినేషన్ ఏంటిది, విజ్ఞానానికి డెఫినేషన్ ఏంటిది, అవన్నీ చెప్తూ అయితే కార్యకరణ నిరూపణం అని ఒక మంచి చాప్టర్ ఉన్నది, అది చూడొచ్చు. ఇంకా స్వతంత్రం పరతంత్రం ఏంటి, స్వతంత్రం పరతంత్రం, స్వతంత్రానికి దర్శనం ఏంటిది, ఆ స్వతంత్రం అనే శబ్దానికి అర్థం ఏంటిది? ఒక శబ్దానికి డీప్గా వ్యాకరణ పరంగా వేదపరంగా ఆలోచిస్తే ఆ శబ్దము ఎంతో ఉన్నతమైన అర్థానికి మనకు ఉపలబ్ధి చేస్తుందని ఇందులో ఇటువంటి చాప్టర్స్ ఉన్నాయి. మీరు చదివితే ఆశ్రమ వ్యవస్థ పేరు మీద, రాజనీతి పేరు మీద, దండనీతి పేరు మీద వేదపరంగా ప్రతి దానికి ఇది సమాధానపూర్ణమైన గ్రంథం. ఇది చదివితే చాలా ఉన్నతంగా, ఎవరైనా తెలుగులో చదివితే ఇది ఉన్నతమైన స్థాయి గ్రంథము మీకు తెలుస్తుంది. ప్రత్యేక సమస్యకు తీసి దాని సమాధానం చెప్పే గ్రంథం ఇటువంటిది ఎక్కడ లేదు. ఇప్పుడు వేదమే సంపూర్ణ సమాధానమైంది. ఇప్పుడు ఏంటిది? సిద్ధాంతం. సిద్ధాంతం అంటే ఏంటిది? ఏ విధంగా మన జీవనానికి మనం నిర్వహించాలి? సరే, వేదం ఉన్నది, సమాధానం ఉన్నది, సిద్ధాంతానికి ఏ విధంగా గ్రహించాలనే విషయాన్ని చెప్పనీకే ఈ సిద్ధాంతం అనే పుస్తకం రాసినారు. ఈ పుస్తకానికి అప్పుడు స్వామి రామ్దేవ్జీ గారు ఆవిష్కరణ చేసిండే. అయితే ఇది రాసిన ఏదైతే సంవత్సరం ఉందో, ఈరోజు ఎప్పుడైతే ప్రథమ సారి రాసిండే కదా, అది 2008వ సంవత్సరంలో ఈ పుస్తకము వచ్చింది. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు ఇన్ని పుస్తకాలు రాసినారు, రకరకాల ప్రశ్నలు బాగా వస్తాయి అని 2018లో ప్రామాణిక సమాధాన శాస్త్రం అని ఈ పుస్తకాన్ని రచించినారు. ఇందులో ఒక 1000 కంటే ఎక్కువ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి ప్రతి విషయంలో. స్వాధ్యాయం అంటే ఏంటిది, ఇంకా ఇందులో ఇటువంటి చాప్టర్స్ ఉన్నాయి. భోగం పరతంత్రం, యోగం స్వతంత్రం, ఈ చాప్టర్స్ల పేర్లనే ఎంతో అర్థం ఉన్నది. జ్ఞానం, విజ్ఞానం, ప్రజ్ఞానం ఒక చాప్టర్ ఉంది. ఇంకా ధర్మం అంటే ఏంటిది, ధర్మం గురించి ప్రశ్నలు. మళ్ళీ ఇంకా మంచి ఇందులో 1000 కంటే ఎక్కువ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. అందులో ఈ చాప్టర్లు రకరకాల చాప్టర్లు. ఇంకా బైబిల్ ఖురాన్ విషయంలో వాళ్ళు ఏ విధంగా మన ఈ సనాతనానికి వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకు వాళ్ళ పరంగా వాళ్ళకి సమాధానం, వాళ్ళు ఏదైతే ప్రశ్నలు వేస్తుంటారో దానికి సమాధానం ఒక మంచి స్థాయిలో ఉంది. ఇంకా వేదం, బైబిల్, ఖురాన్ అని ఒక చాప్టర్ ఉంది, అది అందరు చదవాలి. వేదం, బైబిల్, ఖురాన్ ఒకటే అని చాలామంది మూడు ఒకే స్థాయి అంటారు. అది గురూజీ గారు దాన్ని స్పష్టంగా ఖండించినారు. అన్నారు వేదం సంపూర్ణ సమాధానం, అవి రెండు ఎవరికో ఒక మతానికి వర్తించే గ్రంథాలకు ఏ విధంగా సమానమవుతుంది? వేదం అపౌరుషేయం, ఆది కాలం నుంచి వచ్చిన జ్ఞానము. మధ్యలో ఇద్దరు మనుషులు నాకు ఇది మంచిగా అనిపిస్తుంది ఒక రెండు చాప్టర్ రాసుకుంటే దాన్ని పోల్చే పద్ధతి కాదని ఒక చాలా మంచి చాప్టర్ ఉంది. ఇంకా ఇందులో విగ్రహారాధన పేరు మీదైనా ఒక మంచి చాప్టర్ ఉన్నది. అయితే ఏ విగ్రహాన్ని ఆరాధించాలి, ఆ విగ్రహారాధన పేరు మీద ఏ ఆడంబరం ఉందో దానికి వదిలేసి అసలైన పరమాత్మ విగ్రహానికి, పరమాత్మ స్వరూపానికి అర్థం చేసుకోనికి మంచి చాప్టర్ ఉంది. అయితే ఈ విషయము చాలా అర్థం చేసుకునేది ఉంది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మన దేశం స్వతంత్రం వచ్చిందా? అయితే ఆ స్వతంత్రం, మన దేశం భారతదేశం స్వతంత్ర దేశమా అని ఒక ప్రశ్న వేసి ఒక చాప్టర్ ఉన్నది. అందులో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, అవునా? ఇంకా మన సిద్ధాంతం అని ఒక చాప్టర్ ఉన్నది. వేదం జగత్ సంవిధానం విధి విధానం, ఇది అసలైన అంతిమ చాప్టర్. ఇది వేదం ఏంటిది? జగత్ సంవిధానము, విధి విధానము, సార్వభౌమికము, విశ్వమానవత్వానికి ఉపయోగపడేది. కేవలం ఒక మనిషి సామాన్య కాదు, విశ్వానికి ఆ వ్యక్తి మార్గం సంధించగలుగుతాడని వేదంలోనే ఆ బలం ఉందని ఈ పుస్తకంలో రాసినారు. ఆ చాప్టరు అందులో దాదాపు 100 కంటే ఎక్కువ ప్రశ్నోత్తరాలు ఉన్నాయి. అది మీరు చదవండి. ఈ పుస్తకాల యొక్క మీకు పరిచయం ఎందుకు ఇచ్చినానంటే, ఎంతో శాస్త్రం ఉన్నది. ఒక పిల్లవాడు అతని చిన్న వయసులో ఉండి పెద్ద వరకు చదువుకోగలుగుతాడు. కానీ ఇప్పుడు ఎవరైతే చదువుకోలేకపోయినారో, సాధారణంగా తెలుగు వస్తుందో వాళ్ళైనా ఈ పుస్తకాలు చదివితే చాలా సరళంగా, ఒక సహజ భాషలో, జనాలకు సరళంగా అర్థమయ్యే భాషలో ఈ 12 పుస్తకాలు ఉన్నాయి. ఈ చదివితే చాలా ఆహ్లాదకరంగా సిద్ధాంతం పైన, ఒక వైదిక జీవన శైలి పైన మంచి అవగాహన వస్తుందని ఈ దీని యొక్క పరిచయం ఇవ్వబడింది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.